నమస్తే, welcome to AP10 NEWS. నేను సుమలత. మాజీ ఉప ప్రధాని బీజేపీ సహా వ్యవస్థాపకులు ఎల్కే అద్వానీకి కేంద్రం భారత రత్న ప్రకటించిన సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు ఆర్ఎస్ఎస్ సభ్యులు డాక్టర్ తన్నీరు మల్లికార్జున హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కందుకూరు పట్టణం కొవ్వూరు రోడ్డులోని హరిణి హాస్పిటల్ నందు AP10 news reporter ఎన్ ప్రసాద్ తో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎల్కే అద్వానికి గారి సేవలు గుర్తించి భారతరత్న అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా అద్వానికి శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు.
జాతీయవాదము, దేశభక్తి కలిగినటువంటి గొప్ప సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రేరణతోటే రాజకీయ క్షేత్రంలో భాజపాలో ఉన్నటువంటి పూర్వీకుడైనటువంటి అద్వానీ గారికి భారతరత్న అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది. అలాగే ఇంత ఆలస్యమైనందుకు చింతిస్తున్నాం కూడా. ఈ సందర్భంగా స్ఫూర్తివంతమైనటువంటి రాజకీయ నాయకుడు ఎదుగుదల, ఈ దేశం పట్ల వినమ్రత ఉండే వారికి రావడం ఎంతోమందికి స్ఫూర్తినిస్తుంది. అందుకుగాను భారత ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.